అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. వీలైతే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేదానికి కొంచెం ట్రై చేయండి. ఎందుకు ఈ వీడియో అంత ప్రత్యేకత అని చెప్తున్నానంటే, హనుమంతుడికి ఎలాగైతే తన శక్తి సామర్థ్యాలు తెలియదో, ఏ ఆంధ్రుడికి కూడా తన గొప్పతనాన్ని తనకే తెలియదు. చారిత్రకమైనటువంటి సంఘటనలు ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదన్నా ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక విపత్తు సంభవించినప్పుడు, లేకపోతే ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఏదన్నా ఒక 1000 కోట్లు 500 కోట్లు ప్రకటించింది అనుకోండి, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి ఇతర రాష్ట్రాలు, అక్కడ ఉండే రాజకీయ పార్టీలు ఖచ్చితంగా పెద్ద రాజకీయ దుమారాన్ని లేపుతాయి. వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, మా రాష్ట్రం కూడా కష్టాల్లో ఉంది కదా, మాకు ఇవ్వచ్చు కదా, వాళ్ళకి ఎందుకు 500 కోట్లు ఇచ్చారు, 1000 కోట్లు ఇచ్చారు, మేము వాళ్ళలాగే ట్యాక్స్ పే చేస్తున్నాం కదా అని చెప్పి ఖచ్చితంగా అయితే విమర్శలు అయితే కేంద్ర ప్రభుత్వం మీద చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇచ్చినా కానీ, ఇప్పుడు సపోజ్ ఒక 10,000 కోట్ల ప్యాకేజీ ఇచ్చింది అనుకో కేంద్ర ప్రభుత్వం, ఇంకొక 2,000 కోట్లు ఇవ్వండి అంటారు. ఎందుకనంటే మనం సాధించుకున్న చారిత్రక గొప్పతనం, మన పెద్దలు మన పూర్వీకులు చేసినటువంటి త్యాగాలు. రెండే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను, అంతకంటే ఎక్కువ చెప్పను. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు తమిళనాడుకు చెందినటువంటి కొంతమంది నాయకులు ఆలోచించింది ఏంటంటే, వీళ్ళు విడిపోతారు, ఓకే, మనకి ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఏం కోరికలు కోరతారు, ఎన్ని వందల కోట్ల నిధులు కోరతారు, ఏ ఏ ప్రాంతాలని ఆశిస్తారు, మద్రాసు మీద కూడా హక్కు అడుగుతారేమో, ఏం అడుగుతారు అని చెప్పేసి సందేహంలో అంతకాలం దాన్ని నెట్టుకుంటూ వచ్చింది. చివరాఖరికి ఆంధ్రాకు చెందినటువంటి కొంతమంది నాయకులతో కలిపి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి, మీకేం కావాలయ్యానంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు ఏమి వద్దు నాయన, మా రాష్ట్రం మాకేంటి, ఎక్కడెక్కడైతే తెలుగు భాష మాట్లాడతారో వాళ్ళు మాకు హ్యాండ్ ఓవర్ చేసేసి మా ప్రాంతాన్ని మాకు ఇచ్చేస్తే మేము ఏదో ఒక విధంగా కష్టం చేసుకోనో, అప్పు చేసుకోనో, కూలి చేసుకోనో మా రాష్ట్రాన్ని మా ప్రజల్ని మేము కాపాడుకుంటామని ఆ రోజు మన పెద్దలు తమిళనాడు గవర్నమెంట్కి చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోయారు. మీకు తెలుసో లేదో, బళ్ళారి కూడా మనదే, రాయవేలూరు జిల్లా కూడా మనదే, దాదాపుగా ఇప్పుడు మద్రాసులో ఉండేటటువంటి రెడ్ హిల్స్ వరకు మనదే. ఆ ప్రాంతాలను అన్నింటినీ కూడా మనోళ్ళు ఆ రోజు వదిలేసుకున్నారు. ఎందుకనంటే ఉండి కొట్టుకొని చచ్చే బదులు వదిలేసి సంతోషంగా బతకటం మేలు, మనం అంతకంతకే సంపాదించుకోగలం, దాన్ని పెట్టుకొని ఊరేగటం ఎందుకని చెప్పి. అదే ఈరోజు బళ్ళారి మైనింగ్ కానీ మన కాడ ఉండి ఉంటే ఈరోజు మనకు అదొక ఆస్తి అయి ఉండేది. కానీ ఆ రోజు త్యాగం చేసేసారు. ఎందుకని? కేవలం తిరుమల ఎంకన్న కోసం. ఆ ఎంకన్నను అడిగారు మన వాళ్ళు, మాకేందయ్యా శ్రీనివాసుడిని, మా ఇంటి బిడ్డ అని చెప్పి ఆ తిరుమల అడిగి అతనన్నింటినీ వదులుకున్నారనమాట.
అంటే ఇక్కడ మీరు ఆంధ్రుల గొప్పతనాన్ని ఒకసారి గమనించండి. అదేవిధంగా తెలంగాణ విడిపోయినప్పుడు కూడా దేశంలో ఉండేటటువంటి అనేక రాజకీయ పార్టీలు ఆశించింది అని ఆలోచించింది ఏంటంటే, హైదరాబాద్ విషయంలో ఖచ్చితంగా ఆంధ్ర వాళ్ళు చిక్కుముడి పెడతారు, హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయమంటారు, లేదా హైదరాబాద్లో వాటా అడుగుతారు, అంటే దాని ఆదాయంలో వాటా అడుగుతారు, ఏదో ఒక రకంగా మెలుగు పెడతారు. వీళ్ళు ఈ విభజనకు ఒప్పుకోరు ఆంధ్ర వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్ర వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఎన్ని ఇచ్చినా, పోలవరం ఇచ్చినా, రాజధాని కట్టిస్తామని చెప్పినా, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినా కానీ వాళ్ళు ఒప్పుకోరు అన్నారు. కానీ ఆంధ్ర వాళ్ళు ఆ రోజు ఆలోచించింది ఏంటి, మనం నాశనం అయిపోయినా పర్లేదు, మన పక్కన ఉండే వాళ్ళు సంతోషంగా ఉండాలి. 24 గంటలు ఈ గొడవ ఏంటి, రాజకీయ కక్షలే కదా అవంతా. వాస్తవంగా చెప్పాలంటే మనకి తెలంగాణ ప్రజలకి ఏముంది, వాళ్ళు బాగున్నా మనం బాగున్నట్టే. ఆ రోజు ఆంధ్ర వాళ్ళు ఎవరు కూడా దానికి వ్యతిరేకించలేదు. ఇవ్వండి వాళ్ళకే, వాళ్ళు బాగుపడితే మేము బాగుపడ్డట్టే. హైదరాబాద్ విషయంలో అంత గొడవ సృష్టించుకోవాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లో మన బిడ్డలు కూడా బతుకుతున్నారు కదా, ఇంకా డెవలప్ అయితే ఇంకా మంచిదే కదా, మనం కూడా ఒక నగరాన్ని కట్టుకున్నాం, అక్కడికి కూడా తెలంగాణ బిడ్డలు వస్తారని చెప్పి ఆశించాం. కానీ ఇంత దుర్మార్గం జరగద్దని అయితే మనం ఎవరు కూడా ఊహించలేదు. వాస్తవంగా చెప్పాలంటే మీకు చాలామందికి అనుమానం రావచ్చు, అవునండి కేంద్రంలో బీజేపీ ఉండింది కదా, మరి ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు, ప్యాకేజ్ ఎందుకు ఇవ్వలేదు, మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు, ఏ రాష్ట్రం కూడా మనకు అభ్యంతరం చెప్పదు నిధులు ఇచ్చే విషయంలో, మీరు ఏమో గొప్పగా మాట్లాడుతున్నారు, మరి ఎందుకు ఇవ్వలేదు మనకి అని మీకు చాలామందికి అనుమానం కావచ్చు. కానీ ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి అనే చిచ్చర పిడుగుని, వాస్తవంగా చెప్పాలంటే అంతకంటే పెద్ద పదం అనాలి, ఆయన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టుకున్నాం. ఎందుకు కూర్చోబెట్టుకున్నాం అంటే ఏదో కొత్త కుర్రోడు ఈ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంటే కొంచెం పాలన నేర్చుకుంటాడు, ఆ తర్వాత అధికారాన్ని ఇద్దాం, 30 ఏళ్ల పాటు ఈ సామ్రాజ్యాన్ని ఏలతాడు మన యువ నాయకుడు అనుకొని ఆ రోజు ప్రతిపక్షంలో కూర్చోబెట్టుకున్నాం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే అనుభవానికి పెద్దపీటేసి. ఆ మహానుభావుడు చేసింది ఏంటంటే ఈ మూడు పార్టీలు విడిపోవాలా, రాష్ట్రం విచ్ఛిన్నకర శక్తిగా తయారవ్వాలి, అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందితే నన్ను గుర్తించే వాళ్ళు ఎవరు ఉండరు, నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పేసి janasena, tdp, bjp విడిపోయేంత వరకు కుట్రలు పన్ని అక్కడ విజయసాయిరెడ్డి, ఇక్కడ గల్లీలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కుట్రలు పన్నారో చివరాఖరికి బీజేపీ చేతనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే మేము నిధులు ఇస్తాం అని చెప్పించగలిగారంటే ఏ విధంగా బీజేపీని ట్రాప్ చేశాడో మీరు ఒకసారి ఆలోచించుకోండి. 3 కోట్ల మంది ఆంధ్రులు ఆయన గుప్పిట్లో పెట్టుకోగా ఒక బీజేపీ పార్టీని ఆయన డైవర్ట్ చేసుకోవడంలో గొప్ప ఏం లేదు కదా. ఈరోజు దాదాపుగా ఆయనకి ఓటేసినటువంటి 2.5 కోట్లు 3 కోట్ల మంది ఉన్నారు.
2019లో. మరి వీళ్ళందరినీ మాయ మాటలు అబద్ధాలు చెప్పి కన్వర్ట్ చేసుకోగలిగాడు కదా. అలాంటిది బీజేపీని డైవర్ట్ చేసుకోవటంలో తప్పే ఉంది. అలా బీజేపీ కూడా ఆయన ఉచ్చులో పడిపోయింది. ఈరోజు బీజేపీకి వాస్తవాలు తెలిసి వచ్చాయి. విత్ janasena tdp మాకు వచ్చే గౌరవం ఏంది, వితౌట్ janasena tdp మాకు వచ్చేటటువంటి గౌరవం ఏంది అనేది ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి గారే కళ్ళకు కట్టినట్టు చూడగలిగాడు. ఈరోజు ఆయనకి ఆంధ్రాలో లభిస్తున్నటువంటి ఆదరణ, బీజేపీకి లభిస్తున్నటువంటి ఆదరణ, ఈరోజు ఏదైనా జరుగుండొచ్చు 5 సంవత్సరాల్లో. అంతిమంగా మళ్ళీ అయినా మీరు పునరాలోచించుకోండి. ఆ రోజు మీరు ట్రాప్లో పడ్డారు, మాకు సహాయం చేయండి, మాకు అండగా నిలబడండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏ రాష్ట్రమైనా ఎవరు కూడా andhra pradesh విషయంలో ఎందుకు అంత సానుకూలత ఉంటారంటే ఈ చారిత్రక సాక్ష్యాలు. ఆంధ్ర వాళ్ళు పెట్టే చేతులే కానీ కొట్టేవాళ్ళు కాదు. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు ఇస్తారు కానీ ఏది ఆశించరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అలాంటి అవకాశం ఇచ్చారండి ఆంధ్ర వాళ్ళు. అయ్యో వీడు గల్లీ గల్లీ తిరుగుతున్నాడు, బతిమలాడుకుంటున్నాడు, ఒక్క ఛాన్స్ అంటున్నాడు, నా రాజకీయ జీవితమే సర్వనాశనం అయిపోద్ది అంటున్నాడు, రాజశేఖర రెడ్డి బిడ్డను అంటున్నాడు అని చెప్పి త్యాగం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అభివృద్ధిని త్యాగం చేశారు. మా జీవితాలు ఎట్టయితే ఉంటాయి కానీ నువ్వు ఒకసారి ఏదో నువ్వు ఆశించింది నువ్వు చేసి చూడు, చూద్దాం నువ్వేం చేస్తావు అని చెప్పి ఆయనకి ఒక అవకాశం అయితే 2019లో ఇచ్చారండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలకు లేకపోతే ఆయన వేసేటటువంటి డ్రామాలకు వీళ్ళు ఎక్కడా మాయలో పడలా. కేవలం ఆయన ఏడుపు గుట్టు మొహాన్ని చూడలేక పోనీ ఒకసారి సంతోషంగా ఉంటాడేమో అని చెప్పి ఆ కుర్చీ ఎక్కించినారు. ఆ ఎక్కిన తర్వాత మీ మీద ఎక్కి ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నాడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి చూపిస్తే, నేను ఇందాక చెప్పినాను మీకు అన్ని విషయాలు, andhra pradesh ప్రజలంటే ఎంత గౌరవం, పెట్టే చేతులే కానీ కొట్టే కాదు అని ఏ విధంగా మీకు సాక్ష్యాలు సహా చెప్పానో, ఈరోజు మీ గౌరవం, ప్రతిష్ట, మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఆస్తి అనమాట ఇదంతా. దీన్నంతా చేసేపోయి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ దగ్గర పెట్టినట్టే. జగన్మోహన్ రెడ్డి ఈరోజు andhra pradesh ప్రజల్ని దేశం దృష్టిలో ఎలా తయారు చేశాడంటే, ఉచితాలకు అలవాటు పడినటువంటి పరమ పనికిమాలిన సన్నాసులు. ఒక రూపాయి డబ్బులు ఇస్తే చాలు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఒక క్వార్టర్ బాటిల్కే అమ్ముడు పోతారు అని చెప్పి క్రియేట్ చేశాడు ఈరోజు ఆంధ్ర ప్రజల్ని. కానీ andhra pradesh ప్రజలు దేశవ్యాప్తంగా ఏ సందర్భంలో ఏ విధంగా వాళ్ళ దాతృత్వాన్ని చాటుకున్నారో, వాళ్ళ గొప్ప మనసుని చాటుకున్నారో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అదే గొప్ప మనసుని చాటుకున్నారు. చివరాఖరికి andhra pradesh ప్రజల్ని ఒక ముష్టోళ్ళలాగా చూపించాడు ప్రపంచానికి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ గెలిస్తే మీ గౌరవం సంకనాకపోయినట్టే. అదే మీరు గెలిస్తే, అంటే మీరు గెలవడం అంటే ఎన్డీఏ గెలిస్తే దేశవ్యాప్తంగా మళ్ళీ గొప్ప వాళ్ళగా గుర్తింపబడతారు. ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఆయనకి ఎన్నో కేసులు ఉన్నాయి. అలాంటి కేసులు ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థిక నేరస్తుడు, 16 నెలలు జైల్లో ఉన్నటువంటి అలాంటి వ్యక్తికి కూడా andhra pradesh ప్రజలు అవకాశాన్ని ఇచ్చి చూశారు. కానీ ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఈరోజు andhra pradesh ప్రజలు పునరాలోచించుకొని ధర్మం వైపు నిలబడ్డారు అని గుర్తింపు పొందుతారు. దాని ఫలితంగా ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు బీజేపీ పునరాలోచనలో పడ్డది. ప్రధానమంత్రి గారు సాక్షాత్తు చూశాడు ఈ రాష్ట్రం వైపు. ఒకవేళ బీజేపీకి కేంద్రంలో సీట్లు తగ్గితే కూడా మన అదృష్టమే, పెరిగినా కానీ మన అదృష్టమే. కానీ వాళ్ళ వాస్తవికత ఈరోజు janasena tdpతో కలిసి ఉంటే ఎలా ఉంటుంది, విడిపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది ఈ రాష్ట్రంలో అనేది ఆయన స్పష్టంగా ఆలోచించాడు. కాబట్టి ఇక ఎలాంటి టాపిక్ డైవర్ట్లు అంటే వాళ్ళని డైవర్ట్ చేసే ప్రయత్నాలు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ ఆయన మనసు మారదు అనే నమ్మకం అయితే నాకైతే స్పష్టంగా కలిగింది. ఇక అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ధర్మం వైపు నిలబడండి, ఈ రాష్ట్ర ప్రతిష్టని కాపాడండి. దయచేసి ఎలాంటి ప్రలోభాలకి కూడా లొంగిపోవద్దు. చాలామంది ప్రయత్నిస్తున్నారు, 2-3 రోజుల నుంచి ఏదేదో చెప్తున్నారు. 2019లో కూడా ఈ పొత్తు నిలబడకూడదు అని చెప్పి కుట్రలు కుతంత్రాలు చేసి ముగ్గురిని విడగొట్టారు. ఈసారి కూడా విడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి వాళ్ళ మాయలో పడద్దండి. రాష్ట్ర ప్రతిష్టని గౌరవాన్ని కాపాడతారు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.